సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి ప్రస్తుతం స్టార్ మాలో వన్ ఆఫ్ the top రేటింగ్లో దూసుకుపోతున్న బ్రహ్మముడి సీరియల్లో స్వరాజ్ క్యారెక్టర్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంటున్నాడు. బ్రహ్మముడి తర్వాత వెబ్ సిరీస్లో అలాగే డాన్స్ షోస్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ కెరియర్లో ఫుల్ బిజీగా ఉన్న మానస్ లాస్ట్ ఇయర్ నవంబర్లో శ్రీజ అనే అమ్మాయిని చెన్నైలో జాబ్ చేస్తున్న శ్రీజాని విజయవాడలో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్లో రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ దంపతులు రీసెంట్గానే పేరెంట్స్ కాబోతున్నట్లుగా విజయవాడలో శ్రీజకి సీమంతం ఫంక్షన్ జరిపించిన ఫొటోస్తో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత చెన్నైలో కూడా తనకి నైన్త్ మంత్లో మరోసారి సీమంతం వేడుకను జరిపించారు. ప్రస్తుతం మానస్ ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. శ్రీజకి డెలివరీ అయినట్లుగా మానస్ శ్రీజాలు పండంటి బిడ్డకు తల్లిదండ్రులయ్యారు. మానస్ ఈ రోజు వారికి అబ్బాయి పుట్టినట్లుగా బేబీ బాయ్ అంటూ తన ఇన్స్టా స్టోరీలో ఓ పోస్ట్ చేశాడు. ఈ పోస్ట్ చూసిన చాలా మంది కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో మానస్ శ్రీజలకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. పేరెంట్స్ అయిన వీరికి కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ టాపిక్స్ కోసం Vanita Nestam ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.